That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఏం చెప్పావురా?
Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, బయట నుంచి తెచ్చే ఫుడ్ అయితే పిల్లలకి పెట్టకండి, హెల్త్ అయితే ఖరాబ్ అవుతుంది. అది ఎప్పుడు ప్రిపేర్ చేస్తారో, ఏ ఆయిల్ వాడతారో కూడా తెలియదు. కాబట్టి మీ పిల్లలకు అప్పటికప్పుడు మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి. లంచ్ బాక్స్కి అండ్ ఇది బ్రేక్ఫాస్ట్ కూడా తినచ్చు, సూపర్గా ఉంటుంది. ముందుగా నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని దాంట్లో మూడు గుడ్లు అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా, మీ రైస్కు తగ్గ మీరైతే ఎంత రైస్ తీసుకుంటారో అన్ని గుడ్లను వేసేసుకోండి. సేమ్ ఇదైతే రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈజీ మెథడ్. ఈ కాలంలో అయితే బయట నుంచి ఎక్కువ తెచ్చుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, వంట చేయడానికి తక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలైతే హెల్త్ ఖరాబ్ అవుతుంది కాబట్టి మీరైతే బయట నుంచి అస్సలకి తెప్పించి పిల్లలకు పెట్టకండి. మీ పిల్లల హెల్త్ను మీరే ఖరాబ్ చేసుకోకండి, ఓకేనా. కొంచెం టేస్ట్ కోసం పెప్పర్ పొడి వేసుకుంటాను. పెప్పర్ పొడి అయితే జలుబు చేసినా మస్తు అయితే యూజ్ఫుల్ అవుతుంది బాడీకి, ఓకేనా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా చేస్తేనైతే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నేను ఎక్కువగా ఇలానే చేస్తాను. చూడండి, ఎగ్ కొట్టి పోసుకున్నాం కదా, దాన్ని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఎగ్ ఫ్రై చేసుకుంటాం కదా, అదేవిధంగా ఎగ్నైతే చిన్నగా చిన్నగా చిదిమి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, లాస్ట్లోకి అయితే అయిపోయింది ఫ్రై చేసుకోవడం. ఇప్పుడు తీసేసుకోవడమే, పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో మాత్రం చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే కదా నా వీడియో చూస్తున్నట్టు తెలుస్తుంది. లైక్ చేయండి దయచేసి. లైక్ చేయకుండా అయితే వీడియో మొత్తం చూడొద్దు ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే మనం కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు వేసుకున్నాను నేనైతే టేస్ట్ కోసం. చూడండి, ఫ్రై అయిన తర్వాత మనం నేనైతే రైస్ని ఇట్లా వండిన తర్వాత చల్లార్చుకున్నాను. ఆ రైస్ని అలా వేసేసుకోవాలి. చూడండి, చల్లార్చిన తర్వాత పుల్లలు పుల్లలు ఉంటే మంచిగా వస్తుంది ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే. మనం ముందుగా కొట్టి పెట్టుకున్న ఎగ్స్ని కూడా దాంట్లో వేసుకోవాలి. చిటికెడంతా మళ్ళీ కూడా మిరియాల పొడి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి టేస్ట్ కోసం, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్, టేస్ట్ కోసమే ఇవన్నీ, ఓకేనా. సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. వేడివేడిగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ తింటే సూపరు సూపర్ ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. దాన్ని ఇప్పుడు మనం కలుపుకుందాము. ఎగ్స్ను రైస్ను ఆ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా కొట్టిపేసుకున్న egg, chilli powder, salt, garam మసాలాలంతా కలిపే విధంగా రైస్కు పట్టే విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఓకేనా. ఈ విధంగా తయారైంది. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ కోసం వెనిగర్ వేసుకుందాం. రెస్టారెంట్ స్టైల్లో అని చెప్పాను కదా, సోయా సాస్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్ టేస్ట్ కోసం. చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా. సోయా సాస్ వేసుకొని రైస్ను ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి.
చూడండి, మనం బయట నుంచి తెచ్చుకుంటే ఎక్కువ కాస్ట్, అది ఎప్పుడు చేసినామో తెలియదు, ఎప్పుడు ప్రిపేర్ చేసినా తెలియదు, ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది. సో ఇంట్లోనే ఎప్పటికప్పుడు మంచిగా ఫ్రెష్గా చేసి మీ పిల్లలకు మీ ఫ్యామిలీకి పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ రైస్ అయితే. ఇలా ట్రై చేయండి. పిల్లల ఆరోగ్యమే మన మహాభాగ్యం కదా ఫ్రెండ్స్. పిల్లలు హెల్తీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం కాబట్టి బయట నుంచి తెచ్చిన ఫుడ్ ఏ ఫుడ్ కూడా జంక్ ఫుడ్ కానీ ఏ ఫుడ్ కూడా పెట్టడానికి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వకండి ఫ్రెండ్స్. ఇంట్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి మీ పిల్లల ఆరోగ్యం మీరు దృష్టిలో ఉంచుకొని ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? లాస్ట్లోకి వచ్చింది కొత్తిమీర వేసుకుందాం. ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఇచ్చే లైకే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. మీకోసం గ్యాస్ దగ్గర నిలబడి గంటలు గంటలు వీడియో చేసి పెడుతున్నందుకు ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అయిపోయింది రైస్ అయితే, ఎగ్ రైస్. చూడండి, నేనైతే బాక్సులు కూడా ఈ విధంగా పిల్లల కోసం పెట్టేశాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా బాగుంటుంది. Please like, share, subscribe my channel. Thank you.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?